Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, మీ అందరూ కూడా జనవరి సెషన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నారు. కాకపోతే నాకు ఎగ్జామ్ కంటే ముందు ఏ కేటగిరీలో ఎంతమంది రిజిస్టర్ చేసుకున్నారు సార్, ఆ డేటా కావాలని చెప్పేసి చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ అడిగారు అనమాట. కాకపోతే అప్పుడు మనకి ఎన్టీఏ అనేది రిలీజ్ చేయలేదు కాబట్టి అప్పుడు ఇవ్వలేకపోయాను. సో ఇది వచ్చేసి మనకి రీసెంట్గా ఈరోజు ఎన్టీఏ అనేది రిలీజ్ చేసింది అనమాట. ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, ఓకేనా, అసలు ఎంతమంది ఎంత పర్సంటేజ్ ఆఫ్ అటెండెన్స్ అనేది ఈ ఎగ్జామ్ రాశారని చెప్పేసి వాళ్ళు అఫీషియల్గా విడుదల చేశారు. ఆ విషయాన్ని మనం ఈ వీడియో డిస్కస్ చేద్దాము. సో దాంతోపాటు మీకు ఏప్రిల్ సెషన్ కూడా రిలీజ్ అయింది, అది కూడా అప్లై చేసుకోండి. అండ్ మీరు రాసినటువంటి అన్ని సెషన్స్లో ఏ సెషన్ అనేది, అంటే మీరు ఏ రోజైతే ఎగ్జామ్ రాశారో సో ఏది టఫెస్ట్ సెషన్ అనేది కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం అనమాట. సో ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీ కేటగిరీలో ఎంతమంది రాశారు, మీకు ఎంత కాంపిటీషన్ ఉండబోతుంది ఈవెన్ ఏప్రిల్లో కూడా అనేది మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ కనుక ఇక్కడ ఎంతమంది టోటల్గా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు జెండర్ వైజ్గా తీసుకున్నట్లయితే ఇక్కడ ఫీమేల్ తీసుకోండి మీరు. సో ఫీమేల్ తీసుకున్నట్లయితే four lakh sixty nine thousand twenty అంటే గర్ల్స్ అనమాట. దానికి డబల్ మీకు మేల్ స్టూడెంట్స్ అనమాట. అంటే ఎవరైతే బాయ్స్ ఉన్నారో eight lakhs twenty four thousand nine forty five members అనమాట. థర్డ్ జెండర్ వచ్చేసి నైన్ మెంబర్స్ ఉన్నారు. సో ఓవరాల్గా మీకు twelve lakhs thirty one thousand eight seventy four అనేది రిజిస్టర్ చేసుకున్నారు అనమాట. ఇక్కడ మనము కేటగిరీ వైజ్గా అంటే జనరల్లో తీసుకున్నట్లయితే so four lakhs sixteen thousand eighty six, E W S తీసుకున్నట్లయితే one lakh fifty four thousand eight forty, O B C N C L తీసుకున్నట్లయితే four lakhs ninety eight thousand one seventy nine, S C తీసుకున్నట్లయితే ఇక్కడ one lakh twenty one thousand three nine four, S T తీసుకున్నట్లయితే forty one thousand three seventy five. So టోటల్గా twelve lakhs thirty one thousand eight seventy four అనమాట. బీఆర్కి తీసుకున్నా కానీ మొత్తం seventy four thousand two members అనేది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అపియర్ అయింది మాత్రము fifty five thousand four ninety three, అంటే అటెండెన్స్ అనేది ఇక్కడ కేవలం సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనమాట. ఇప్పుడు మనం ఇది చూద్దాము, ఏది మన బీటెక్ చూద్దాం అనమాట. బీఆర్క్ అనేది అటెండెన్స్ సెవెంటీ ఫైవ్ కదా, బీటెక్ చూద్దాం. ఇక్కడ మీరు బీటెక్ తీసుకున్నట్లయితే డే టూ నుంచి డే సిక్స్ వరకు సో మొత్తం మీకు రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ అంటే ఓన్లీ ఫర్ బీటెక్ తీసుకున్నట్లయితే, ఇందాక చూసింది బీటెక్ ప్లస్ బీఆర్క్ అనమాట. ఇక్కడ ఓన్లీ బీటెకే తీసుకున్నట్లయితే so twelve lakhs twenty one thousand six one five అనమాట. సో దీంట్లో మీకు అప్పీల్ అయిపోయింది, అంటే ఎవరు ఎంతమంది రాశారంటే eleven lakhs so seventy thousand thirty six members రాశారనమాట. సో అటెండెన్స్ పర్సంటేజ్ వచ్చేసి ninety five point eight percentage, అంటే కొంతమంది మాత్రమే ఈ యొక్క పేపర్కి ఆబ్సెంట్ అయ్యారనమాట.
మరి ప్రీవియస్గా మనం తీసుకుందాం అంటే ట్వంటీ టూలో ట్వంటీ త్రీలో ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది రాశారంటే ఇక్కడ కూడా చూసుకోవచ్చు. మీకు ట్వంటీ టూలో అయితే మీకు ఎయిట్ ల్యాక్స్ ప్లస్ చేశారనమాట. Seven lakhs sixty nine thousand వరకు మీకు అప్పీర్ అయ్యారు. అప్పుడు attendance percentage eighty two eighty eight percentage. Twenty త్రీలో కూడా మీకు ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్ మీకు అప్లై చేసినట్లయితే అపియర్డ్ కూడా మీకు కొంత ఆబ్సెంట్ అయ్యారనమాట. Ninety five point eight percentage అనేది మీకు అటెండ్ అయ్యారు. ఇక్కడ మీరు దాదాపు చూడండి ట్వంటీ ఫోర్లో మీకు వచ్చేసి ట్వెల్వ్ ల్యాక్స్ మెంబర్స్ రిజిస్టర్ చేసుకుంటే మీకు అప్పీర్ అయింది మాత్రము so eleven lakhs seventy thousand thirty six members అనమాట. ఇక్కడ కూడా మీకు attendance percentage ninety five point eight percentage అనమాట. ఇంతమంది రాసినా కానీ లాస్ట్ టైం వచ్చేసి మీకు షిఫ్ట్లు ఎక్కువ ఉన్నాయి, బట్ ఈసారి రెండు షిఫ్ట్లు తగ్గించారు. అండ్ మీకు ఎవరైతే రాసిన వాళ్ళ పర్సంటేజ్ కూడా ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ అనేది పెరిగిందని చెప్పేసి ఎన్టీ వాళ్ళు ఇచ్చినటువంటి అఫీషియల్ డేటా అనమాట. నెక్స్ట్ మనకు జరిగినటువంటి అన్ని సెషన్స్లో ఏది టఫెస్ట్ సెషన్, ఇది వచ్చేసి మనకి సోర్స్ వచ్చేసి కాలేజ్ దేకో అనే వెబ్సైట్ అనేది అనాలిసిస్ చేసిందనమాట. సో ఆ వెబ్సైట్ ఇచ్చినటువంటి ఆధారం ఇక్కడ నేను చెప్తున్నాను. ఇక్కడ మీకు మొత్తం మీ స్కోర్ని కూడా out of three point scale, ఆ త్రీ పాయింట్ స్కేల్ మీద వాళ్ళు అనాలిసిస్ చేశారు. ఇక్కడ మీకు జరిగినటువంటి ఇక్కడ రెడ్ కలర్లో ఏదైతే ఇచ్చానో మీకు ఇవన్నీ కూడా అంటే ఏదైతే ఫిబ్రవరి ఫస్ట్న షిఫ్ట్ వన్ ఉందో మోస్ట్ డిఫికల్ట్ సెషన్ అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. ఎంత టఫెస్ట్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ one point eight one percentage tough వచ్చిందనమాట. కెమిస్ట్రీ అనేది two point two five percentage mathematics tough ఉందని అవుట్ ఆఫ్ త్రీ పాయింట్ స్కేల్లో. అంటే ఫిజిక్స్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ వన్ అనమాట. అంటే out of so overall difficulty level చూసినట్లయితే త్రీ పాయింట్ స్కేల్ మీద అన్ని సెషన్స్ మీద పోలిస్తే వన్ పాయింట్ ఎయిట్ టూ అని వచ్చిందనమాట. సో కాబట్టి ఇది మోస్ట్ డిఫికల్ట్ సెషన్ వచ్చేసి ఫిబ్రవరి ఫస్ట్ అని చెప్పారనమాట వాళ్ళు. సెకండ్ వచ్చేసి జనవరి ట్వంటీ సెవెంత్న జరిగినటువంటి షిఫ్ట్ అనమాట. ఇక్కడ మీరు స్కోర్ తీసుకున్నట్లయితే వన్ పాయింట్ ఎయిటీ టూ తర్వాత one point seven nine overall difficulty. ఇక్కడ సబ్జెక్ట్ వైజ్ కూడా చూశాను ఇక్కడ. సో ఇక్కడ కూడా మీకు మ్యాథ్స్ అనేది టఫ్ ఉంది, అదేవిధంగా నెక్స్ట్ కెమిస్ట్రీ టఫ్ ఇచ్చారు, దాని తర్వాత ఫిజిక్స్ టఫ్ ఇచ్చారు అనమాట. సో మనకి ఇది కూడా ఫిబ్రవరి వన్లో కూడా మ్యాథ్స్ టఫ్ ఇచ్చారు, దాని తర్వాత మీకు కెమిస్ట్రీ టఫ్ ఇచ్చారు, దాని తర్వాత ఫిజిక్స్ టఫ్ ఇచ్చారు. నెక్స్ట్ మూడో టఫెస్ట్ సెషన్ ఏదంటే జనవరి థర్టీ షిఫ్ట్ వన్ అనమాట. ఇక్కడ మీకు మ్యాథమెటిక్స్ కూడా one point nine one out of three point స్కేల్లో, దాని తర్వాత మీకు కెమిస్ట్రీ టఫ్ ఇచ్చారు, దాని తర్వాత మీకు ఫిజిక్స్ అనేది టఫ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది మీకు వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ టూ అనమాట ఓవరాల్గా. అంటే మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఏదో మూడు షిఫ్ట్లు టఫ్ వచ్చాయన్నమాట. ఒకటి ఫిబ్రవరి ఫిబ్రవరి వన్ షిఫ్ట్ వన్, జనవరి థర్టీ వచ్చేసి మీకు షిఫ్ట్ వన్, అది మోస్ట్ డిఫికల్ట్ థర్డ్ ర్యాంక్ అనమాట. జనవరి ట్వంటీ సెవెన్ వచ్చేసి మీకు మీకు మోస్ట్ డిఫికల్టీలో ర్యాంక్ టూ అనమాట. సో మీరు కూడా ఈ అనాలిసిస్ అంటే వారు ఇచ్చినటువంటి అనాలిసిస్ కరెక్ట్ అనుకున్నట్లయితే కింద కామెంట్ చేయండి. ఆ సెషన్స్ అనేవి టఫ్ ఉన్నాయా లేకపోతే ఇంకా వేరే సెషన్స్ అనేవి టఫ్ ఉన్నాయా అంటే ఇక్కడ ఎందుకు నేను మీకు చెప్తున్నానంటే మీకు ఈజీగా వచ్చినటువంటి సెషన్లు చూసుకున్నట్లయితే అక్కడ స్కోర్ అనేది ఎక్కువ రావాల్సి ఉంటుంది. ఇక్కడ మోస్ట్ మోస్ట్ ఈజియెస్ట్ ఏది ఇచ్చారు ఇక్కడ వీళ్ళు, జనవరి ట్వంటీ నైన్ షిఫ్ట్ వన్ అనేది మోస్ట్ ఈజియెస్ట్ ఇచ్చారనమాట. వన్ పాయింట్ ఫోర్ టూ వచ్చిందనమాట. మిగతా అన్ని కూడా దాదాపు దగ్గర దగ్గరగానే ఉన్నాయి. సో ఇది స్టూడెంట్. సో దీన్ని బట్టి మీరు అంచనా వేసుకోవచ్చు, ఏదైతే ఈజియెస్ట్ షిఫ్ట్ ఉందో ఆ రోజు మీకు ఎక్కువ మార్క్స్ రావాల్సి ఉంటుంది బెటర్ పర్సంటేజ్ కోసం. టఫెస్ట్ సెషన్ రోజు మాత్రం మీకు మార్క్స్ అనేది కొంచెం తగ్గినా ten plus or minus twenty తగ్గినా కానీ మీకు మంచి పర్సంటైల్ మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా బైపీసీయా సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా WhatsApp నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సీయూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.